హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు కొంచెం నిమ్మకాయ పులిహోర చేద్దామని చెప్పి అన్నం పెందరాడు అన్నం వండేసుకొని చక్కగా అన్నం మీద కొంచెం పసుపు, సాల్ట్, కొంచెం నూనె వేస్తానండి. ఈ విధంగా కలిపేసుకోవాలి చక్కదాన్ని. ఇదిగో దానికి కావాల్సిన వేరుశనగ గింజలు, కాసిన ఎండుమిరపకాయలు, 2 నిమ్మకాయలు. ఇదిగోండి ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసానండి. నెక్స్ట్ వేరుశనగ గింజలు. చక్కగా నిమ్మకాయ రసం కలిపేస్తాను కదా, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇది చేసా. చక్కగా ఇది తాలింపు వేగిన తర్వాత అది అందులో పోసేసుకున్నాను. కరివేపాకు ఎక్కడికి వెళ్ళినా కరివేపాకు దొరకట్లేదండి ఈ మధ్య. ఇదిగోండి చక్కగా వేరుశనగ పప్పులు ఎండుమిరపకాయలు చక్కగా కలిపేస్తానండి. తాలింపు పెట్టేసి ఇదిగోండి ఈ విధంగా చక్కగా కరివేపాకు వేసుకుంటే చక్కగా అమ్మగా చూడటానికి బాగుంటుంది, తినటానికి కూడా. మిరపకాయలు పిల్లలు తినరు కానీ మనం తింటే బాగుంటుంది, టేస్టీగా. ఇదిగోండి చక్కగా. ఇదిగో నేనైతే ఈ విధంగా చేసుకుంటాను నిమ్మకాయ పులిహోర. నేను చేసే విధానం మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.